ఒక సిస్టరు పాట రాశారు, ఇది శ్రేష్ఠ కర్మోజీ అనే పాట చూసి విన్నాను. అది చాలా చాలా కాలం అయిపోయిందండి. ఏంటిది? పెళ్లి కూతురు పాట. ఏంది? ఏం పాట అది? ఇస్సాకు వంటి భర్త నాకు రాబోతున్నాడు. ఆ పాటని చర్చి మీద పెట్టాలంటే దానివల్ల దేవునికి మహిమ లేదు, సంఘానికి మహిమ లేదు. నిజం ప్రియులారా, దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందని నేను విన్నాను. ఇంత కూడా విశ్వాసులకు కూడా ఉపయోగం లేదు, దేవునికి మహిమ లేదు. ఓకేనా? మీ తర్వాత కావాలంటే వినండి మీరు. అది ఎప్పుడు పనికి వస్తుందంటే ఏదైనా పెళ్లి జరుగుతుంది అనుకోండి, అప్పుడు ఏదైనా పెళ్ళికి పనికి వస్తుందేమో ఒకవేళ. ఓకేనా? అంటే మనం రాసే పాట, పాడే పాట కూడా మీరు విన్నారు ఆ పాటని? కానీ